తెలంగాణలో బస్సు ప్రయాణికులకు ఊహించని షాక్. అవును, రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో బస్సు ప్రయాణాలపై ఊహించని షాక్ అయితే ఇచ్చింది. సో భారీగా ఛార్జీలు అయితే పెంచినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలను పెంచింది. సాధారణ ప్రజలతో పాటు స్టూడెంట్ బస్ ఛార్జ్ బస్ ధరలు పాస్ ధరలు కూడా పెంచిందనమాట. నేటి నుంచి కొత్త బస్ ఛార్జీలు అంటే బస్ పాస్ ఛార్జీలు అమల్లోకి అయితే వచ్చాయి. ఇరవై శాతానికి పైగా బస్ పాస్ ఛార్జీలను అయితే రేట్లను అయితే పెంచారు. పదకొండు వందల యాభై ఉన్న ఆర్డినరీ బస్ పాస్ ధరను పద్నాలుగు వందలకు పెంచారు. పదమూడు వందలు ఉన్న మెట్రో ఎక్స్ప్రెస్ పాస్ ధరను పదహారు వందలకు పెంచారు. పద్నాలుగు వందల యాభై ఉన్న మెట్రో డీలక్స్ పాస్ను పద్దెనిమిది వందలకు పెంచారు. Greater Hyderabad green metro A C pass ధరలను అయితే ఆర్టీసీ అయితే మొత్తంగా పెంచిందనమాట. అంటే బస్ పాస్ ఛార్జీలు పెంచి ఈ విధంగా ఇరవై శాతం అయితే పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యంగా స్టూడెంట్కి సంబంధించి ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో వారి మీద భారీగా అయితే బాదుతున్నారని చెప్పేసి ప్రజలైతే అంటున్నారు. సో ఏది ఏమైనా తెలంగాణలో ఆర్టీసీ ఛార్జీలు అయితే భారీగా పెరగడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.